హలో ఫ్రెండ్స్, T20 ప్రపంచ కప్లో టీమిండియా సెమీస్లో అద్భుత విజయం సాధించి ఫైనల్కు ఎంటర్ అయింది. అయితే వాస్తవానికి టీమిండియా పైన ప్రశంసలు కురిపిస్తున్నారు నెటిజన్లు. ముఖ్యంగా టీం సెలక్షన్ విభాగంలో, అదేవిధంగా బీసీసీఐ సెలక్షన్ చేసిన విధానంలో అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు టీమిండియా 6 నుంచి 7 మరి బ్యాట్స్మెన్లు ఉండడం మరి ఒక అర్థం చెప్పుకోవచ్చు. అయితే ఈసారి 8 మంది కుల్దీప్ యాదవ్తో పోల్చుకుంటే అంత ఇంత బ్యాటింగ్ విభాగం చూసుకున్నట్టయితే మొత్తం 9 మంది బ్యాట్స్మెన్లు ఉన్నారని తెలుస్తుంది. అయితే ఆల్రౌండర్ కోటలో మన హార్దిక్ పాండ్యా, జడేజా, అదేవిధంగా మన అక్షర్ పటేల్ ఈ ముగ్గురిని మరి సెలెక్ట్ చేసి టీం మేనేజ్మెంట్ చాలా మంచి పని చేసిందని చెప్తున్నారు. ఇక ముఖ్యంగా మరి నిన్న మ్యాచ్లో మన అక్షర్ పటేల్ బాల్ విత్ బంతి విత్ అది ఫీల్డింగ్ బ్యాట్ మూడు విభాగాల్లో అద్భుతంగా రాణించని చెప్పుకోవచ్చు. వాస్తవానికి గత ఆస్ట్రేలియా మ్యాచ్లో అద్భుతమైన కళ్ళు చెదిరే క్యాచ్ బట్టి మ్యాచ్ టర్నింగ్ ఇచ్చినటువంటి అక్షర్ పటేల్ నిన్న జరిగినటువంటి మ్యాచ్లో 4 ఓవర్లు వేసి 4 ఓవర్లో వరుసగా ఫస్ట్ బంతికే 3 వికెట్లు తీసి, అదేవిధంగా లాస్ట్ ఓవర్లో రన్అట్ రూపంలో కూడా వికెట్లు భాగస్వామ్యం పంచుకొని అద్భుతంగా బౌలింగ్ చేసిన చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా చివరిలో అద్భుతమైన 6 కొట్టి మరి ఎంతో విలువైన స్కోర్ చేశాడని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా అక్షర్ పటేల్కు చాలా అదృష్టం బాగుందని చెప్పి చెప్తున్నారు. 2014లో మరి ఆరగడ చేసిన అక్షర్ పటేల్ అప్పటి నుంచి చూసినట్టయితే ఒడుస్తూ లేస్తూ పడుతూ లేస్తూ మరి ముందుకు సాగుతున్నారు ఫ్రెండ్స్. అయితే వాస్తవానికి అక్షర్ పటేల్ తన పరిపూర్ణమైన ఆటను మాత్రం నిన్న మాత్రం మంచిగా ఆడని చెప్తున్నారు. అదే కాకుండా పాకిస్తాన్ మ్యాచ్లో కూడా తను కొట్టినటువంటి తక్కువ స్కోర్ను కూడా మరి ఎంతో మెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే వికెట్లు పడుతున్న వేళ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ రావాలని చెప్పి మరి మేనేజ్మెంట్ ఆశించి పంచితే 20 రన్స్ కొట్టి ఎంతో కీలకంగా ఇన్నింగ్స్ ఆడాడు. ఏదేమైనా కూడా ఇప్పుడు అక్షర్ పటేల్ మాత్రం అద్భుతంగా ఆడుతున్నాడని చెప్పి నెటిజన్లు సోషల్ మీడియాలో తనకు ప్రశంసలు కురిపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇదే పర్ఫార్మెన్స్ చివరిలో కూడా ఫైనల్లో కూడా ఇవాళ మనందరం కూడా కోరుకుంటున్నాం.